సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. ఆ సాయినాథుని దయ వల్ల అందరూ కూడా సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోని స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, తల్లి నరదృష్టిని పోగొట్టుకోవడానికి ఒక మంచి పరిహారాన్ని చెప్తాను. అయితే మొదట నరదృష్టి వల్ల వచ్చే సమస్యల గురించి తెలుసుకుందాం. అంతకన్నా ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. అసలు ముందు నరదృష్టి అంటే అవతలి వాళ్ళు మనల్ని చూసి వీరేంటి ఇంత బాగున్నారు మనసులో అనుకున్నా సరే పైకి అనుకున్నా సరే మనల్ని పొగుడుతున్నట్లు అలా నిట్టూర్పు మాటలు మాట్లాడినా, ఆ పొగడ్తలు కానీ వాళ్ళు మంచిగా చెప్పినా కానీ అవి నరదృష్టి కిందకే వస్తాయి. అవతలి వాళ్ళు మనల్ని దిష్టి పెట్టడం లెక్కే వస్తుంది ఫ్రెండ్స్. ఈ నరదృష్టికి నల్లరాయి సైతం పగిలిపోతుంది అని మన పెద్దలు చెప్తూ ఉంటారు కదా. ఈ నరదృష్టి వల్ల నష్టాలు ఏంటి అంటే, ముఖ్యంగా ఎవరి ఇంటి మీద అయితే ఈ నరదృష్టి పడుతుందో, ఎవరి మీద అయితే ఈ కన్ను పడుతుందో వాళ్ళ ఇల్లు ఎక్కి రావడం అనేది అస్సలు జరగదు. ఆ ఇంట్లో ఉండే వ్యక్తుల మధ్య సఖ్యత లేకపోవడం, ఆ ఇంట్లో తరచూ కూడా అనారోగ్య సమస్యలు రావడం వంటివి జరుగుతూ ఉంటాయి. ఇవి ఎలా ఉంటుందంటే అది అనుభవించిన వారికి మాత్రమే అర్థమవుతుంది. అలాగే ఆ ఇంట్లో యజమాని ఏ పని చేద్దామన్నా సరే బద్ధకంగా ఉండడం, ఊరికే కాలం వృధా అయిపోవడం వంటివి జరుగుతూ ఉంటాయి. ఇలా అన్ని పనులు వెనుకబడిపోతూ ఉంటూ ఉంటాయి. అలాగే ఏదైనా వ్యాపారం చేస్తున్నట్లయితే నష్టాలు రావడం వంటివి జరుగుతూ ఉంటాయి. ఈ నరదృష్టికి మొదట పోగొట్టుకోవాలి అంటే కొన్ని చిన్న చిన్న పరిహారాలు అయితే పాటించడం ద్వారా వాటి నుండి ఉపశమనం పొందవచ్చు. అవతలి వాళ్ళు మనం బాగున్నామని మెచ్చుకున్నా అది కూడా నరదృష్టి కిందకే వస్తుంది. నరదృష్టికి అంత నెగిటివ్ ఎనర్జీ ఉంటుంది. అందువల్ల ఈ నెగిటివ్ ఎనర్జీని పోగొట్టుకోవడానికి మనకే కాదు, మన ఇంట్లో వాళ్ళకి కాదు, అలానే మన ఇంటికి నరదృష్టి పోగొట్టుకున్నామంటే ఇంట్లో వాళ్ళు అందరూ కూడా హాయిగా సంతోషంగా అలాగే ఆరోగ్యంగా ఉంటారు. అలాగే ఇంట్లో వాళ్ళ మధ్య కూడా సఖ్యత అనేది బాగుంటుంది. అలాగే ఇంట్లో వాళ్ళకి తరచూ అనారోగ్య సమస్యలు అనేవి రాకుండా ఉంటాయి. రెమెడీ అనేది మంగళవారం రోజు చేయాలి ఫ్రెండ్స్. ఇది చాలా పవర్ఫుల్ రెమెడీ ఫ్రెండ్స్. ఈ రెమెడీ అనేది తప్పకుండా 5 మంగళవారాలు చేయాలి. 5 మంగళవారాలు చేసినట్లయితే మంచి ఫలితం అనేది ఉంటుంది. అలాగే ప్రతి మంగళవారం చేసినట్లయితే ఇంకా మంచి ఫలితం అనేది ఉంటుంది. ప్రతి మంగళవారం అంటే అందరికీ కుదరవచ్చు, కుదరకపోవచ్చు. అలాగే కంటిన్యూగా 5 మంగళవారాలు కనుక చేసినట్లయితే నరదృష్టి నుండి సులభంగా బయటపడతారు. ఈ పరిహారం చేయడం వల్ల నరదృష్టి అనేది తగ్గుముఖం పట్టి ఆర్థికంగా ఎదుగుదల అనేది బాగుంటుంది. అలాగే కుటుంబంలో వాళ్ళకి అనారోగ్య సమస్యలు అనేవి రాకుండా ఉంటాయి. ఈ పరిహారం కోసం ముందుగా ఒక పిటికెడు కల్లుప్పు అయితే తీసుకోవాలి ఫ్రెండ్స్. అలాగే ఒక ఎర్రటి వస్త్రం తీసుకొని దాన్ని బాబా గారికి పసుపు రంగు అంటే చాలా ఇష్టం, కానీ ఇది నరదృష్టి కోసం చేస్తున్నాం కాబట్టి, మంగళవారం చేస్తున్నాం కాబట్టి ఎరుపు రంగు వస్త్రం తీసుకోవాలి ఫ్రెండ్స్. ఒక బ్లౌజ్ పీస్ అంతే ఎర్రటి క్లాత్ని తీసుకొని అందులో ఒక పిటికెడు కల్లు ఉప్పు వేసి, ఇప్పుడు కల్లుప్పును పెట్టిన చోట చిటికెడు పసుపు, చిటికెడు కుంకుమ వేసి దానిని ఒక మూటలాగా కట్టాలి. ఇప్పుడు ఈ మూటని మీ ఇంటి గుమ్మానికి, ప్రధాన ద్వారానికి కట్టాలి. ఇది ఎలా అంటే మన ఇంటి వైపు చూడగానే చూసే వాళ్ళకి కనిపించే విధంగా ఉండాలి. ఇలా కట్టిన ఈ మూటను అంతే ఒక వారం రోజుల పాటు ఉంచి మళ్ళీ వచ్చే మంగళవారం రోజు కొత్త మూటను కట్టేటప్పుడు ఇది తీసేసి దాని ప్లేస్లో కొత్త మూటని కట్టాలి ఫ్రెండ్స్. ఇంతకు ముందు కట్టి తీసేసిన మూటలో ఉన్న ఉప్పు, పసుపు, కుంకుమ కూడా పారే నీటిలో కలిపేయాలి. పారే నీరు మీకు కనుక అందుబాటులో లేకపోయినట్లయితే మీ ఇంట్లో ఉన్న సింక్లో పడేయచ్చు. ఇలా పారే నీరు కనుక మీకు అందుబాటులో లేకపోయినట్లయితే మీ ఇంట్లో ఉన్న సింక్లో పడేసుకోవచ్చు. ఇలా 5 వారాలు చేయాలి ఫ్రెండ్స్. లేదు ఇలా ప్రతి వారం చేస్తే ఇంకా మంచిది. ఆల్రెడీ చేసిన వాళ్ళు ఫలితాలు కూడా పొందారు కాబట్టే నేను ఈ పరిహారాన్ని నేను కూడా చేసి మీకు ఈ పరిహారాన్ని తెలియజేస్తున్నాను ఫ్రెండ్స్. తప్పకుండా మీరు ఈ పరిహారాన్ని పాటించి నరదృష్టిని పోగొట్టుకొని లక్ష్మీదేవి కటాక్షాన్ని అనేది పొందుతారని ఆశిస్తున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా ప్రతి ఒక్కరూ ఈ రెమెడీని ఫాలో అయ్యి మీకు రిజల్ట్ ఎలా వచ్చిందో నాకు కామెంట్స్ రూపంలో తప్పకుండా తెలియచేయండి ఫ్రెండ్స్. సాయినాథుని మీద మనస్ఫూర్తిగా భారం వేసి మీరు ఏ పని మొదలుపెట్టినా సరే మీకు తప్పకుండా విజయం తప్ప అపజయం అనేది ఉండదు. ఈరోజు బాబాగారు అందించిన ఈ సందేశం అయితే మీకు తప్పకుండా నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఈ బాబాగారి సందేశానికి ఒక చిన్న లైక్ ఇవ్వండి. అలానే మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక చక్కటి సందేశంతో మళ్ళీ కలుద్దాం. సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరామ్.